హృదయముల దగ్గరికి బంధింపబడిన చెరసాల్లో ఉన్న వారి దగ్గరికి ఇబ్బంది పడుతున్న వారి దగ్గరికి వెళ్ళండి అన్నాడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం భూమి మీద ఉన్నాము, దేవుడు పరలోకనున్నాడు. దేవుడు అక్కడుండి ఎవరికి ఏది చెయ్యాలో చేయగలడు. కానీ నేను బాగుపడ్డాను, ఎక్కడ బాగుపడ్డానన్న గుర్తులు మాత్రము ఆ వ్యక్తికి తెలియదు. దేవుడు అక్కడుండి చేయగలడు, నీ బాధని వినగలడు, నిన్ను శుద్ధీకరణ చేయగలడు. కానీ ఇతను నేంటి ఇంత ఇబ్బందుల్లో నేను బయటకు వచ్చానేటి అన్నది అతనికి తెలియదు. అంత శాఖమంతుడు దేవుడు, అంత బలవంతుడు దేవుడు. ఎందుకు మనల్ని ఇక్కడ పెట్టాడు? ఎందుకు మనల్ని ఇక్కడ పెట్టాడంటే తప్పనిసరిగా అలాంటి వ్యక్తుల మధ్యకి పరిశుద్ధులను పంపిస్తూ ఉంటాడు. ఆ పరిశుద్ధులు వెళ్ళాక ఆ నలిగిపోతున్న కుటుంబానికి నెమ్మది కలిగినప్పుడు వాళ్ళు అనుకుంటారంట, అయ్యో దేవుని కలిగిన వారు మా ఇంటికి వచ్చారు, దేవుని పిల్లలు మా ఇంటికి వచ్చాక మాకు ఈ ఇడబంధం వచ్చింది, మాకు ఈ ప్రశాంతమైన వాతావరణం వచ్చిందని తెలుసుకోవటానికి దేవుడు పంపించాడు, దేవుని పిల్లలు ఇక్కడికి వచ్చారని చెప్పటానికే మనల్ని పంపిస్తున్నాడు. ఊరికే కాదు, ఆయన అక్కడుండి చేయగలడు, అన్ని పనులు అక్కడుండి చేయగలడు. ఎవరైనా బాధలో ఉన్నవాడు భగవంతుడా నా బాధ ఏమిటి అని అడుగుతాడు. ఆ అడిగే అడిగే విధానంలో నీవు పరిశుద్ధుడు అయి ఉన్నావో, నీతిమంతుడు అయి ఉన్నావో, నీవు దేవునికి మంచి పరిచర్య చేయగలిగిన వాడు అయి ఉన్నావో, ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగ ఈరోజు విన్న వాక్యం నీ నీ జీవితంలో ఫలిస్తుందేమో, ఫలించాలని నువ్వు చూడాలి. అంతేగాని ఏమంటే ఏదో వచ్చి వింటున్నాం వెళ్తున్నాము ఇది ఇలాంటి విధానాలు కాదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భూమికి ఈ జనానికి పట్టిన ఇబ్బంది విడుదలవ్వాలి. విడుదల అవ్వాలనుకుంటే దేవుడు అలాగ ఉపయోగించుకొని మనల్ని అక్కడ పంపిస్తాడు. అప్పుడు దేవుడు ఉన్నాడని ఆ ప్రజలకు తెలుసు. అంతేగాని దేవుడు అక్కడ ఉండి ఏదైనా చేయగలడు, భూమి మీద ఉన్నది తన పనిని ఏమండి ఏదైనా చేయగలడు. కానీ ఏ ఆ జీవం కలిగిన దేవుడు ఎక్కడున్నదన్నది ఆ వ్యక్తికి తెలియదు కాబట్టి నిన్ను పంపిస్తున్నాడు అక్కడికి. చాలా జాగ్రత్తగా మనం గమనించుకోవాలండి. అంటాడు కదా ఆయన, ఏమండి ఎస్ఐ గ్రంథంలో అరవై ఒకటో అధ్యాయంలో చెప్తాడు కదా, ఏం చెప్తాడు ఆయన?
ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి దీనులకు సువార్తమానం ప్రకటి
చూడండి ఒక మాట, ప్రభువు యెహోవా ఆత్మ, దేవుని ఆత్మ
యెహోవా నా మీదికి వచ్చి ఉన్నది.
నా మీదకి వచ్చి ఉన్నది.
దీనులకు సువార్తమానము
ఏమండి, దీనులకు సువార్తమానము ప్రకటించుటకి
యెహోవా నన్ను అభిషేకించెను.
మిమ్మల్ని అభిషేకించెను,
నలిగిన హృదయము గల వారిని
నలిగిన హృదయము గల వారిని ఆ
దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన.
చూశారండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది దేనికోసమంట? దేనికోసం నిన్ను అభిషేకించాడు దేవుడు? దేనికోసం నిన్ను బలపరుస్తున్నాడు దేవుడు? నీవు అనేక మంది మధ్యకి వెళ్ళాలా అలాంటి విధానమైన వాటిని బాగు చేయటానికి. ఏమండి, దానివల్ల నీవు బ్రతికేదేమిటో, నీవు ఉండేదేమిటో, నీ మెసిలేదేమిటో అంతా నీకు నేర్పగల దేవుడు ఆయన, చూపించగల దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగ అన్ని విధాలలో అన్ని సమయాలలో కూడా మరి బాధ్యతగా నీవు ఎదగటానికి ఇష్టపడితే ఇవాళ నీవు చేస్తున్న బల్లారాధన సంపూర్ణమవుద్ది. ఏమండి, సంపూర్ణమవుద్దండి ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాంటి సంపూర్ణ విధానంలో ఎక్కడ ఎదుగుతున్నావో, ఎలాగా బ్రతుకుతున్నావో అన్నది నీవు ఆలోచించకపోతే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో మనము చూడలేము. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగ మనము చేయబడాలనుకుంటే మనం ఏం చేయబడాలా? కడగబడాల. అలాగ ఉండాలనుకుంటే, అలాగ దేవుడు మనల్ని బలపరచాలనుకుంటే మనము శుద్ధీకరణ చేయబడాల అంటాడు కదా. హెబ్రీ పత్రికలో తొమ్మిది పద్నాలుగు వచనములోనే అంటాడు, బల్లారాధనకి వెళ్ళిపోదాం, బల్లా ఇచ్చేవారు సిద్ధపడాలా,
నిత్యుడగు ఆత్మ ద్వారా
నిత్యుడగు ఆత్మ ద్వారా
తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అప్ప
అదిగది తను తాను దేవునికి నిర్దోషముగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము
అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి
నిర్జీవ క్రియలను విడిచి
జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయుడి.
శుద్ధి చెయ్యండి. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, ఏం కావాలా? ఆ ప్రజల ముందుకు వెళ్ళాలనుకుంటే, ఆ ప్రజల మధ్యలోకి వెళ్ళాలనుకుంటే నిలువెల్ల మన జీవితం శుద్ధీకరణగా చేయబడాల. దేవుడు ఆదరించేవాడు. అప్పుడే అప్పుడే దేవుని ఆత్మ ఎక్కడ ఉంటుందండి? దేవుని ఆత్మ ఎక్కడ ఉంటుంది? ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనం. లూకా సువార్త ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనం.
దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును.
అది గది ఎప్పుడు వస్తుందండి నీ మీద పరిశుద్ధాత్మ?
సర్వోన్నతుని శక్తి.
ఎప్పుడు వస్తుంది? నీవు క్లీనుగా, నీ బాడీ క్లీన్గా ఉన్నది, పర్వాలేదు, నేను వెళ్ళి అక్కడ నివాసించగలను. ఏమండి, కట్టడాల గురించి రాడండి దేవుడు. ఒకదాన్ని కట్టాడు, ఆ కట్టిన దాని గురించి వస్తున్నాడు. నిన్ను నిన్నుగా కట్టాడు, నిన్ను నిన్నుగా పవిత్రపరచాలనుకుంటున్నాడు, నీ హృదయం అనే మందిరములో జీవించాలనుకుంటున్నాడు ఆయన. అది ఎప్పుడు ఆవరించుద్దండి? ఎప్పుడు ఆవరించుద్ది? మన బట్ట మీద మనకే మురి కట్టుకుంటే ఎంత శుభ్రం చేస్తేనే కానీ దాన్ని మనం కట్టుకోము, చుట్టుకోము. అలాంటి విధి విధానాల్లో పరిశుద్ధుడైన దేవుడు నిన్ను కలిగి ఉండాలా. మంచిది. ప్రియమైన దేవుని బిడ్డలు, ఎన్నో వాక్యాలు వింటున్నాం కదా, ఎన్నో కలగాలనుకుంటే నిన్ను పరిశుద్ధాత్మ ఏం చేయాలా? ఆవరించి ఉండాలా. అలా ఉండాలనుకుంటే నీవు ముందుగా కడగబడాల. కడగబడాలనుకుంటే నీవు నిరీక్షించిన విశ్వాసము నిలకడగా ఉండాల. మాట అవునంటే అవునుగా ఉండాల. బాధ్యతలు చాలా చక్కగా ఉండాల. అప్పుడు ఉన్నప్పుడే నీ పొలము ఏమండి మంచి పంటతో నిండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మంచిదండి, ఎన్నో వాక్యాలు వింటున్నాం, తెలియని వాడు తెలుసుకోవాలా. వంద ఎన్ని ఎన్ని వేల జనం? మూడు వేల జనం మారు మనసు పొందారంట. ఆ మారు మనసు పొందే విధానాలు, ఆ యొక్క పద్ధతులన్నీ మన దగ్గర ఉన్నాయా లేదని చూసుకుంటూ అడుగున దగ్గర, ఆ దేవుని దగ్గర అడుగు పెట్టడానికి నేర్చుకోవటానికి నీ ఒక్కడవే బాధ్యతలు. ఉందాం. సూస్త్రమ దేవా, సుతార్కుడైన తండ్రి, నీ దాసురాలను నిలబెట్టి వెళ్ళినప్పుడు ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోవా. సెకండ్లోనే ఇదిగో నేడు కూడా నాతో పరదేశములో ఉంటావని. తప్పంటే ఏమిటో, పాపమంటే ఏమిటో నీ బ్రతకుండగానే గ్రహించు, ప్రార్థించమని దేవా ఒక్కొక్కనికి నాతో సహా నామని స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.